దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకొని దేవుని వాగ్దానములో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవునికి స్తోత్రం. మరి దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని ఒక్కసారి మనం ఆలోచిద్దాం, తలపోసుకుందాం. ఎటు చూసినా నీకు అవమానాలు, ఎటు చూసినా నిందలు కలుగుతున్నాయా? మరి నీవు నీతిగా, యథార్థముగా, ప్రార్థనపూర్వకంగా జీవిస్తున్నప్పుడు, వాక్యము చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు, లోకం వైపు కానీ లోక ఆశల వైపు చూడకుండా, లోకానికి వ్యతిరేకంగా అనేకులు మాట వినకుండా దేవుని వైపు చూస్తున్నప్పుడు దుష్టుడు సాతాను వాడు రకరకాల అవమానాలు తీసుకొస్తాడు, రకరకాల నిందలు తీసుకొస్తాడు, బాధలు తీసుకొస్తాడు. అయినా కూడా నీవు భయపడవలసిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నీ పక్షముగా ఆయన యుద్ధం చేస్తాడు, నీ అవమానాన్ని తొలగిస్తాడు, నీకు రెట్టింపు ఘనతనిస్తాడు. ఎక్కడైతే నీవు అవమానపరచబడుతున్నావో అక్కడనే దేవుడు రెట్టింపు ఘనతనిస్తాడు. నిందకు ఎప్పుడైతే నింద వస్తుందో ఆ నిందను నీవు భరించిన తర్వాత దేవుడు నీకు నిత్యము సంతోషాన్ని కలగజేస్తాడు. మరి ఇప్పుడు మనం యోసేపు జీవితంలో మనం చూడొచ్చు. ఆయన జీవితంలో ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు వచ్చినా కూడా వాటన్నిటి పక్కన పెట్టి ప్రార్థనతో ఆయన జీవితాన్ని ముందుకు కొనసాగించాడు. ఆ ప్రార్థన నిందలన్నీ తొలగిపోయాయి, అవమానాలు తొలగిపోయాయి. ఐగుప్తు దేశం ఏలే రాజుగా అతని దేవుడు నియమించాడు. అలాగే ఇస్సాకును కూడా చూడవచ్చు. గెరార్ అనే ప్రాంతంలో మరి భయంకరమైన కరువు ఉంటున్నప్పుడు ఆయన ఎంతో కష్టపడి కరువులో బావి త్రవ్వి నీళ్లు సమృద్ధిగా పడ్డప్పుడు పంట వేసాడు. వేసిన తర్వాత ఫిలిష్తీయులు వచ్చి దాన్ని రాళ్లతో పూడ్చివేసి, ఎక్కడి నుంచి వచ్చిన వేడు మా ప్రాంతంలో బావి త్రవ్వి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాడు, పంట పండించుకుంటున్నాడు, ఇక్కడ బ్రతుకుచున్నాడని మరి అక్కడ ఇస్సాకును ఎంతో అవమానపరిచారు, ఎంతో గాయపరిచారు. మరి ఆ బావి నిండా నీళ్లుంటున్న దాన్ని రాళ్లతోనూ మట్టి పిల్లలతో పూడ్చివేశారు. ఒకసారి ఆలోచన చేయండి, ఎంత అవమానం అది, ఎంత గాయపరచబడం. అయినా సరే ఆయన విశ్వాసాన్ని కోల్పోకుండా ఆయన ప్రార్థన జీవితం కలిగి దేవుని యొక్క కృప, దేవుని దయ ఏంటో తెలుసుకున్న ఇస్సాకు జీవితంలో నా మనుషులు అవమానపరచవచ్చు, మనుషులు గాయపరచవచ్చు, కానీ దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నేను మరొక బావిని త్రవ్వుతాను, నీళ్లు సమృద్ధిగా ఇస్తాడని ఇస్సాకు జీవితంలో తీర్మానం చేసుకొని ప్రార్థన పూర్వకంగా దేవుడు చేశాడు. దేవుడు అతన్ని ఆశీర్వించాడు. దేవుని బిడ్డ, మరి నీకు ఎటుపోయిన అవమానాలు, నిందలు కలుగుతున్నాయా? అయినా పర్వాలేదు, దేవుని వైపు చూడు, ఓర్చుకో. ప్రార్థన జీవితం కలిగితే ఎవరైతే నీకు నిందలు పెడుతున్నారో వారు సిగ్గుతో తల వంచుకుంటారు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే రెట్టింపు ఘనతను ఇస్తా అంటున్నాడు. నింద తొలగిన తర్వాత, అవమానం తొలగిన తర్వాత. రెండోది నింద. ఎప్పుడైతే నిందకు ప్రతిగా తాము పొందిన భాగాన్ని ఎప్పుడైతే అనుభవిస్తావో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే సంతోషింతురు అని దేవుడు చెప్తున్నాడు. రెండోది సంతోషము కలుగుతూ ఉంది, గుర్తుంచుకోండి. తర్వాత మూడోది ఏం చెప్తున్నాడంటే నిత్య ఆనందము వారికి కలుగును రాస్తున్నాడు. అంటే చూడండి, అవమానపరచబడ్డ వ్యక్తి ఘనత వస్తుందంటున్నాడు, నింద మోస్తున్న వ్యక్తికి సంతోషాన్ని ఇస్తానంటున్నాడు. అలాగే నిత్యము ఆనందము నీ జీవితంలో కలగజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, బాధపడుతున్నావా? భయపడుతున్నావా? నిందలు వస్తున్నాయని బాధపడుతున్నావా? ఎక్కడికి వెళ్ళినా అవమానం కలుగుతుందని కృంగిపోతున్నావా? దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తున్నాడు. దేవుడు నీ యొక్క నిందను తొలగించే దేవుడు. మరి ఆయన వైపు నువ్వు చూస్తే నీ జీవితంలో ఘనత ఉంటుంది, సంతోషం ఉంటుంది, నిత్యము ఆనందించే కృప దేవుడు నీకు కలగజేస్తాడు. అందుకే నీవు ఎప్పుడైనా నిందలు వచ్చినప్పుడు, అవమానం జరిగినప్పుడు మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు, దేవుని వైపు చూడగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే, అన్నీ కొట్టుకొని పోతాయి, గుర్తుంచుకోండి. అన్నిటి నుంచి నీకు విడుదల కలుగుతూ ఉంది. ఇవన్నీ ఏంటంటే చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు ఉన్నావు. వీటన్నిటిని జయించాలంటే కంపల్సరీ దేవునితో సహవాసం నీకు ఈ దినాలు ఎంతో అవసరం. వాక్యం చదవడము, వాక్యము ధ్యానించడము, ఎప్పుడైతే ఇవి అలవాటు చేసుకుంటావో నిత్యము నీ జీవితంలో ఆనందం కలుగుతుంది. ఇది ఎవరైనా చేస్తారా? ఏ మనిషికైనా సాధ్యమా? అసాధ్యం. దేవుడికి సమస్తము సాధ్యము. మరి నీ జీవితంలో నిత్యము ఆనందం కలగాలంటే నువ్వు ప్రార్థన చేయి. నాతో కూడా ఇప్పుడు కలిసి ప్రార్థన చేస్తే బాగుంటుందని కోరుతున్నాను. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మలను స్తుతిస్తున్నాను, మిమ్మలను ఘనపరుస్తున్నాను. తండ్రి, నీకు వందనాలు. మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తానని వాగ్దానం చేశావు. అందుకై మీ కృతజ్ఞతలు, మీకు వందనాలు. మీరు రెట్టింపు ఘనతను ఇచ్చినందుకు మీకు వందనాలు. నిందకు అయా ప్రతిగా సంతోషాన్ని ఇస్తానన్నావు. నిందలు ఎప్పుడైతే మేము భరించి జయిస్తామో సంతోషాన్నిచ్చే దేవుడువు, నీకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఆ నిత్య సంతోషము విన్నవారి జీవితంలో, మా జీవితంలో, ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు. నిత్యము సంతోషం ఇస్తానని వాగ్దానం చేశావు, అందుకే మీ కృతజ్ఞతలు. మా ప్రార్థన విన్నందుకు వందనాలు. నిత్యము మా సంతోషం మా జీవితంలో మీరు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.